Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్లో వచ్చేసి ఇంకా డైలీ రొటీన్ మొత్తం చూపిస్తున్నానండి. మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లకి టిఫిన్ అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా అయితే స్నాక్స్, ఇప్పుడు అంగన్వాడికి వెళ్తుంది కాబట్టి స్నాక్స్ అవి పెడుతున్నాను. పక్కనైతే స్వీట్ కార్న్ ఉంది ఇంట్లోను, ఎప్పటి నుంచో ఉడకబెడదామని మర్చిపోతున్నాను. ఇంకా ఈవేళ గుర్తొచ్చింది. ఇంకా దాన్ని తీసుకుని కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి వేసానా లేదా అన్నట్టు కొంచెం నెయ్యి కూడా వేసాను. నెయ్యి వేసి అయితే దాని పక్కన ఇంకా ఉడకబెట్టేస్తున్నాను స్టవ్ మీద. నెక్స్ట్ అయితే ఇదిగోండి పిల్లకి స్నాక్స్ కింద దానిమ్మ గింజలు ఒలిచాను అనమాట. ఇవన్నీ నేను ఇలాగ బాక్స్లో ఒలిచేసుకుని ఖాళీగా ఉన్నప్పుడు ఒక రోజు పెట్టేసుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు ఒలుచుకుని పెట్టుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది. అందుకని ఒక మూడు నాలుగు కాయలు ఉన్నప్పుడే ఒకేసారి ఒలిచేస్తాను అనమాట. ఒలిచేసుకుంటే ఏంటంటే పిల్లకి అట్ ఏ టైం పెట్టేసి ఇచ్చేయచ్చు స్నాక్స్ కింద, వెతుక్కోని అవసరం లేకుండాను. ఇంక ఇంకా రెడీ చేయలేదు దీన్ని, ఎందుకంటే మామూలుగా స్నానం చేయించి వేరే బట్టలు వేసి కూర్చోబెట్టాను అంతే. అంటే ఆల్రెడీ వేరే డ్రెస్ ఫ్రాక్ వేసాను, ఒక ఫ్రాక్ అది తడిపేసుకుంది, నీళ్ళలో నీళ్ళలో ఆడేసి తడిపేసింది. సరే ఇంక వెళ్ళేటప్పుడు వేద్దాంలే అని ఇంకో ఫ్రాక్ వేయకుండా మామూలుగా నైట్ వేర్ అయితే వేసి వదిలేసాను. పైన టీ షర్ట్ వేసి వదిలేసాను అనమాట. ఇంకా దీనికి ఆయిల్ అది పెట్టాలి కదా, మళ్ళీ దానికి అంతా అయిపోతుందని మొత్తం ఈ లోపు బట్టలన్నీ వాష్ చేసి నీట్గా ఆరేసుకున్నాను. ఎండ మాత్రం బీభత్సంగా ఉంటున్నాయండి, ఎండలు అయితే అసలు తట్టుకోలేకపోతున్నాము. పెళ్ళి అయితే ఇంకా ఎండకి ఇంకా నాన్ స్టాప్ వాటర్ తాగుతూనే ఉంటుంది. దానికి ఒక వాటర్ బాటిల్ ఇస్తే దాని చిన్న బాటిల్ ఒక హాఫ్ డేలో ఖాళీ చేసేస్తుంది అనమాట. అయితే ఇంకొంటే ఆయిల్ రాస్తున్నాను. ఆయిల్ రాస్తూ చిన్న చుక్క అయితే కంట్లో పడిపోయింది, పాపం నలుపుకుంటుంది అనమాట. గమ్మున ఏమో అందు కానీ ఒక్కోసారి తిక్కొస్తే మాత్రం బాగా ఏడుస్తుంది. దాన్ని ఎవరైనా నిద్రలో లేపినా ఇంకా బీభత్సంగా ఏడుస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా దానికి నీట్గా ఆయిల్ అయితే పెట్టేసాను తలకి. మాట్లాడుతుంది కానీ పక్కన ఉల్లిపాయల ఆటోలు ఇవే సరిపోతాయండి మాకు. నేను దీన్ని రెడీ చేసే టైంకి అవన్నీ ఇంకేదేదో అంటుందన్నమాట. ఏం మాట్లాడుతుందో కూడా నేను మర్చిపోయాను, ఏదో గట్టిగానే అడుగుతుంది. నీట్గా అయితే తల దువ్వేశాను. దువ్వాక మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంకా ఫ్రాక్కి మళ్ళీ ఒకసారి దువ్వాలన్నమాట. చిక్కు తీద్దామని కూర్చున్నాను నేను. చిక్కు ఉంది తలకి, ఎంత చిక్కు ఉందో, చిన్న జుట్టుకు కూడా చాలా చిక్కుంది. దాన్ని తీస్తుంటే ఏడిచేస్తుంది. ఇప్పుడు ఆయిల్ రాసి వదిలేసాను అనమాట. తిక్కు స్లో స్లో స్లోగా తీస్తున్నాను. దీనికి జడంటే చాలా ఇష్టము. ఈసారి నుంచి ఇంకా కట్ చేయించకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది పాపం ఏడుస్తుంది. నాకేంటంటే కట్ చేయిస్తే దానికి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా హెయిర్ అది అని అనిపించింది అనమాట. ఇంకా మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా పిల్ల కూడా రంపగా ఉందని అంగన్వాడికి పంపలేదు. పంపుదాం అనుకున్నాను కానీ ఇంకా మా వారు అది వద్దన్నారని ఇంకైతే పంపలేదనమాట. ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అని మా అమ్మగారి ఇంటికైతే వచ్చాము.
ఆద్య ఎవరిచ్చారు?
ఇంకైతే పోపు పెడుతున్నారు మా అమ్మగారు. ఇంకా నేను నేను కలుపుతానని చెప్పి పక్కకి వెళ్ళమన్నాను. ఇది మామూలుగా ఏం పోపు అంటే వాక్కాయ ఆల్రెడీ మీకు నేను బద్దలు చూపించాను కదా ప్రాసెస్. ఇది వాక్కాయ పప్పు చేశాను అనమాట, నేనే చేశాను. వా ఫస్ట్ అయితే వాక్కాయల్ని ఉడకబెట్టేసాము, నీట్గా కట్ చేసి మధ్యలో సీడ్ తీసేసి వాక్కాయలు ఉడకబెట్టేస్తాము. నెక్స్ట్ అయితే కందిపప్పును కూడా ఉడకబెట్టేస్తాము. కందిపప్పులో వేస్తేనే బాగుంటుంది, పెసరపప్పు అయితే కొంచెం జాజి జిగురు జిగురుగా వస్తుందన్నమాట, బాగోదు. ఇంకా అందుకని రెండు కలిపి ఉడకబెట్టేసాక రెండు కలిపి కలిపేసి అందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఒక్క నిమిషం మరిగాక పోపు అయితే వేసేస్తాం అనమాట. అది కొంచెం కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ అయితే పోసుకోవచ్చు. నేనైతే ఈ వాటర్ కొంచెం ఎక్కువ పోయలేదు, ఎందుకంటే వాక్కాయలు కొంచెం తక్కువ ఉన్నాయి, మళ్ళీ పులుపు చచ్చిపోతుంది నీళ్ళు పోస్తాను ఇంకా చేయలేదనమాట. ఇంకా వాక్కాయ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. పైన వేయించిన పోపు ఆవాలు జీలకర్ర ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు పోపు అయితే పైన వేస్తాను. ఇంకా కూర వచ్చేసి దొండకాయ బెల్లం కూర. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching.